రాష్ట్రంలో భూ పరిపాలన, గ్రీవెన్స్ పరిష్కారం, డిజిటల్ రికార్డ్ మేనేజ్మెంట్ పై ప్రభుత్వం వేగంగా సంస్కరణలు చేపడుతున్న సమయంలో అసైన్ భూములపై గత ప్రభుత్వంలో తీసుకున్న ఫ్రీ హోల్డ్ నిర్ణయం మళ్లీ మళ్లీ పునః పరిశీలనకు రావడం పరిపాలన దృష్ట్యా కీలక పరిణామంగా భావించబడుతుంది. ఐదు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భూములకు సంబంధించిన రికార్డులను పరిశీలించడం ద్వారా భూ వినియోగం, జరిగిన లోపాలు, అక్రమ మార్పులు, హక్కుల సమస్యలను ప్రభుత్వం గుర్తించే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. భూ రికార్డుల resurvey, Webland two point zero updation, ఇరవై రెండు ఏ జాబితా శుద్ధి కలిసి భూ పరిపాలన పారదర్శకత, బాధ్యతను పెంచే దిశగా తీసుకుంటున్న పెద్ద అడుగులుగా చూపబడ్డాయి. మరోవైపు రెండు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల కుల ధృవపత్రాలను ఆధార్తో అనుసంధానం చేయడం ద్వారా సంక్షేమ పథకాల అమలులో అనర్హులు తొలగింపు, అర్హుల గుర్తింపు సులభతరం అవుతుందని పరిపాలన భావిస్తుంది. ఫిర్యాదుల వేగవంత పరిష్కారం, డిజిటల్ గవర్నెన్స్, భూ వివాదాల తగ్గింపు వంటి లక్ష్యాలతో ప్రభుత్వం చేపడుతున్న ఈ చర్యలు భూ సమస్యల వల్ల ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొనే పేద రైతు కుటుంబాలకు కొంత ఊరట ఇవ్వగలవనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి.